హలో అండి, welcome to Nihi vlogs. ఈరోజు నేను సేమియా పాయసం చేస్తున్నాను. దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నె వేడయ్యాక అందులో నేను రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కూడా కొంచెం వేడెక్కిన తర్వాత నేను ఇక్కడ ఒక కప్పెడు సేమియా అయితే తీసుకుంటున్నాను. ఆ సేమియాని నేను రోస్ట్ చేస్తున్నాను. రంగు మారేంత వరకు తిప్పుతూ ఉండండి, మరీ మాడనివ్వకుండా చూసుకోండి. ఇలా సేమియా కొంచెం రంగు మారిన తర్వాత నేను దాన్ని తీసి వేరే గిన్నెలో వేసుకుంటున్నాను. సేమియా వేయించిన గిన్నెలోనే నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ కొంచెం వేయించుకుంటున్నాను. ఇక్కడ నేను కిస్మిస్ అలాగే జీడిపప్పు అయితే తీసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. ఇలా కొంచెం మాడకుండా ఉండేలాగా చూసుకొని ఆ డ్రై ఫ్రూట్స్ని తీసి వేగిన తర్వాత పక్కన వేరే గిన్నెలో పెట్టుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో నేను పాలు తీసుకొని వేసుకుంటున్నాను. పాలకు రెండు కప్పుల పాలు, నాలుగు కప్పుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా షుగర్ అయితే వేసుకుంటున్నాను. మీకు చక్కెర వద్దు అని అనుకుంటే బెల్లం పొడి అయితే వేసుకోండి. నేను ఇందులో రెండు యాలకులను అయితే పొడి చేసి వేసుకున్నాను. ఇలా ఈ పాలను కొంచెం సేపు మసలనివ్వండి. తిక్కుగా అయ్యేలాగా, కన్సిస్టెన్సీ బాగా చిక్కగా వచ్చేలాగా చూసుకోండి. ఇలా బాగా మసిలిన తర్వాత కొంచెం దగ్గర పడ్డాక మీరు ఇప్పుడు ఇందాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోండి. చూసారు కదా, ఇలా సేమియా అయితే అయిపోయింది. దీన్ని ఇప్పుడైతే మీరు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, వేడి వేడి సేమియా రెడీ.